రీజన్స్ ఉన్నాయన్నమాట. అంటే చాలామంది అనుకుంటున్నారు ట్యూమర్స్ ఉన్నాయి వాళ్ళకి అని చెప్పేసేసి. జనరల్గా అసలు ట్యూమర్స్ ఉంటే వాళ్ళ సింటమ్స్ ఎలా ఉంటాయి, అండ్ ఒకవేళ ట్యూమర్ వచ్చింది అంటే కంపల్సరీగా ట్యూమర్ అనేది క్యాన్సర్ కాదు అనేది ఐడెంటిఫై చేయడం ఈజీయేనా? దాని గురించి ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయండి సార్.
అంటే ట్యూమర్స్ అంటే మీరు బ్రెయిన్ ట్యూమర్ గురించి?
ఎగ్జాక్ట్లీ.
ఓకే, మెదడులో కణిత అంటే బ్రెయిన్ ట్యూమర్.
ఎస్.
బ్రెయిన్ ట్యూమర్స్లో ఎనీ అదర్ ట్యూమర్ లాగా వేరే ఏ ట్యూమర్ అయినా కానీ బాడీలో రెండు రకాలు ఉంటాయండి. బినైన్ ట్యూమర్ అంటాము, మైలిగ్నెంట్ అంటాము. బినైన్ అంటే క్యాన్సర్ కానిది, మైలిగ్నెంట్ అంటే క్యాన్సర్. సో బ్రెయిన్లో కూడా మనకు క్యాన్సర్ కాని కణితలు ఉంటాయి, క్యాన్సర్ ఉన్నవి కూడా ఉంటాయి. బేసికలీ మేము ఈ cancerous tumours, non cancerous tumours పరిగణించినప్పుడు cancerous tumours 80% ఉంటాయి.
80%?
Yes.
Okay.
20% are benign tumors. Luck ఏంటంటే బ్రెయిన్లో వచ్చే ట్యూమర్స్ చాలా తక్కువ as compare to other organs. వేరే ఆర్గన్స్లో వచ్చే ట్యూమర్స్ సంఖ్య చాలా ఎక్కువ.
ఓకే.
ఎందుకంటే brain is highly protected organ అనమాట. చాలా ప్రొటెక్షన్ ఉంటుంది. బ్రెయిన్లో కూడా ట్యూమర్స్ వస్తాయి, కానీ number of tumors in the brain and central nervous system compare to other areas in the body చాలా తక్కువ.
ఓకే.
అది ఫార్చునేట్లీ. ఇంకోటి ఏంటంటే బ్రెయిన్ ట్యూమర్ని మనము డయాగ్నోజ్ ఎట్లా చేయాలి, అసలు ఒక వ్యక్తికి బ్రెయిన్ ట్యూమర్ని ఎట్లా తెలుసుకోవాలి,
అంటే సింటమ్స్ ఎలా ఉంటాయి సార్ ఫస్ట్ ఆఫ్ ఆల్?
అది అది అదే అందుకోసమే యూజువల్గా ఏమవుతుందంటే బ్రెయిన్ ట్యూమర్ ఒక చిన్న ట్యూమర్ కావచ్చు, పెద్ద ట్యూమర్ కావచ్చు. బ్రెయిన్లో డిఫరెంట్ ఏరియాస్ ఉంటాయన్నమాట. మనకు ఒక్కొక్క ఏరియా ఒక్కొక్క పని చేస్తుంది. ఈ చెయ్యి నేను కదిలించాలంటే లెఫ్ట్ సైడ్లో హ్యాండ్ ఏరియా అంటాం. ఆ హ్యాండ్ ఏరియాకి ఈ చేతికి కనెక్షన్ ఉంటుంది.
ఓకే.
ఇప్పుడు మాంత్రికుని పిచ్చుక ఉంటుంది చూడండి, మాంత్రికుని పిచ్చుక అంటే పిచ్చుకకు మాంత్రికునికి ఈక్వేషన్ ఉంటుంది అనమాట.
<laughs> అవును.
దాని రెక్క దించితే ఇటు చేయి పడిపోతుంది.
అవును.
అలాగే మనకి ఇక్కడ బ్రెయిన్లో దాన్ని హోమంక్యులస్ అంటాం.
ఎస్.
అంటే each part of the brain represents the part of the body.
అంటే మీరు చెప్పేది ఏంటంటే బ్రెయిన్లో ఉండే ఒక్కొక్క నర్వ్ బాడీలో ఒక్కొక్క పార్ట్కి ఏమైనా కనెక్షన్ అంటారా?
కనెక్షన్స్ ఉంటాయి, కరెక్ట్.
ఓకే.
హ్యాండ్ ఏరియా అన్నది హ్యాండ్ కనెక్షన్ ఉంటుంది, లెగ్ ఏరియా అనేది లెగ్ కనెక్షన్ ఉంటుంది, ఇలా అనమాట.
ఓకే.
టార్సో ఏరియా అంటాం, మొత్తం టార్సో కనెక్షన్ ఉంటుంది, అలా ఉంటుందన్నమాట. సో ఒకవేళ ట్యూమర్ గిన అక్కడ ఆ ఏరియాలో ఉంటే, హ్యాండ్ ఏరియాలో ఉందనుకోండి, హ్యాండ్లో పారాలసిస్ రావచ్చు, లెగ్ ఏరియాలో ఉంటే లెగ్ పారాలసిస్ రావచ్చు. కొన్నిసార్లు ఏమవుతుందంటే ఈ ఏరియాస్ కాకుండా కొన్ని ఏరియాస్ నాన్ ఎలాక్వెంట్ ఏరియాస్ అంటాం బ్రెయిన్లో. అంటే అక్కడ చాలా ఇంపార్టెంట్ ఫంక్షన్స్ ఉండవు అనమాట. అట్లీస్ట్ మనకి ఇప్పటివరకు తెలియదు దాంట్లో ఏం ఫంక్షన్ ఉంటుందని. కొన్ని ఫ్రంటల్ ఏరియాస్ అంటాం. అట్లాంటి చోట ఏంటంటే మనకు only ideas, thoughts, thought processes ఇవే ఉంటాయి. ఇటు చేతికి వచ్చే నరాలు, కాళ్ళకు వచ్చే నరాలు ఉండవు. సో అందుకోసం ఏమవుతుందంటే చాలాసార్లు అటువంటి ఏరియాలో ఉన్న ట్యూమర్స్కి పేషెంట్కి తెలియదు లోపల ఉందని.
ఓకే.
అదే హ్యాండ్ ఏరియాలో ఉందనుకోండి, చేయి సరిగ్గా పనిచేయదు, అప్పుడు ఇమీడియట్గా డాక్టర్ దగ్గరికి వస్తారు.
ఓకే.
ఇంకా కొన్ని ఇవి స్పెసిఫిక్ సిమ్టమ్స్ అనమాట, డిపెండింగ్ ఆన్ ఎక్కడ ఏ ఏరియాలో ట్యూమర్ ఉందని. కానీ కొన్ని చోట్ల ఏమవుతుందంటే నేను చెప్పినట్టు నాన్ ఎలాక్వెంట్ ఏరియాస్ అంటాం. అంటే ఎలాక్వెంట్ ఏరియాస్ అనేది ఎందుకంటున్నామంటే ఒకవేళ స్పీచ్ ఏరియా ఉందనుకోండి, స్పీచ్ ఏరియాలో కానీ ట్యూమర్ ఉంటే స్పీచే పడిపోతుంది, స్పీచ్ ఉండదు అనమాట.
ఓకే.
అలా వాళ్ళకు ఇన్అప్రాప్రియేట్ వర్డ్స్ వాడతారు, పెన్ అనబోయి పేపర్ అనడము, ఇట్లాంటివి, వ్యక్తుల్ని ఇంకా గుర్తుపట్టలేకపోవడం, ఇట్లాంటివి. These are all specific symptoms of the brain tumors depending on the area, ఎక్కడ ఏ ఏరియాలో ఉందని.
సరే.
కొన్ని జనరలైజ్ సిమ్టమ్స్ ఉంటాయి.
ఓకే.
ఒక ట్యూమర్ ఉన్న వ్యక్తికి headache, that is very common symptom అనమాట బ్రెయిన్ ట్యూమర్లో. సెకండ్ వచ్చేసి ఫిట్స్,
ఫిట్స్. ఓకే.
ఫిట్స్తో కూడా వస్తారనమాట. సో చాలాసార్లు 40 years, 50 years, 60 years ఈ ఏజ్లో ఉన్న వాళ్ళకు ఫిట్స్ అనేది చాలా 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 రేర్. చిన్న చిన్న పిల్లల్లో మనం ఫిట్స్ చూస్తూ ఉంటాం.
అవును, చిన్న వయసులో ఉంటుంది.
దీన్ని మేము లేట్ ఆన్సెట్ సీజర్స్ అంటాం. లేట్ ఆన్సెట్ అంటే లేటర్ పార్ట్ ఆఫ్ the ఏజ్లో వచ్చే ఫిట్స్. ఇక్కడ మనము స్ట్రక్చరలీ ఏదన్నా ప్రాబ్లం ఉందా బ్రెయిన్లో చూసుకోవాలి. సో చాలాసార్లు అటువంటప్పుడు మేము ఒక స్కాన్ చేసి చూసినప్పుడు ట్యూమర్ కనపడుతుంది అనమాట. సో కామన్ అంటే జనరలైజ్ సిమ్టమ్స్ అంటే హెడేక్తో పాటు వామిటింగ్స్ రావడము, సెకండ్ ఫిట్స్ రావడము అంటే లేట్ ఆన్సెట్ సీజర్స్. మూడవది చాలాసార్లు ఈ థాట్ ప్రాసెస్లో కానీ లేకపోతే మెమరీలో కానీ ప్రాబ్లమ్స్ రావడము. నాలుగోది వచ్చేసి specific areas of the brain, దాన్ని బట్టి ఆయా అవయవము దాని ఫంక్షన్ కోల్పోవడము. ఇవన్నీ కూడా symptoms of the brain tumors.
Okay. ఇక్కడ ఒక చిన్న క్వశ్చన్ సార్. జనరల్గా మీరు ఇందాక చెప్తున్నారు అంటే ఒక్కొక్క కనెక్షన్ని బట్టి ఒక్కొక్క సింటమ్ ఉంటుంది అని చెప్పేసి.
అవును
అండ్ ఇక్కడ తీసుకున్నట్లయితే మెమరీ లాస్ అంటే మతిమరుపు.
అవును
జనరల్గా ఇప్పుడు ఎవరికైనా కానీ నార్మల్గా లైఫ్ స్టైల్స్లో ఎవరికైనా కానీ మతిమరుపు అనేది ఈ రోజుల్లో చాలా కామన్ అయిపోయింది. అంటే లైక్ ఇప్పుడు ఒక విషయం అనుకున్నప్పుడు వెంటనే కొంచెం సేపట్లో ఆ విషయం గురించి మర్చిపోవడం, లేకపోతే మనకి ఆల్రెడీ తెలిసిన ఒక వ్యక్తి ఎదురుపడినప్పుడు ఆ వ్యక్తిని చూసిన వెంటనే ఐడెంటిఫై చేయలేకపోవడం, అలా ఇలాంటివి చాలా మందిలో జరుగుతూ ఉంటాయి. సో ఇలాంటివి కూడా రిలేటెడ్ టు బ్రెయినేనా సార్?
అవును. అంటే ఇప్పుడు నేను నా కార్కి ఎక్కడ పెట్టి మర్చిపోయాను, ఫోన్ ఎక్కడ పెట్టి మర్చిపోయాను, ఇది చాలా సహజంగా జరిగే ఇది. ఎందుకంటే మనకు ఈ మోడర్న్ వరల్డ్లో అంటే ఈ ఆధునిక ప్రపంచంలో మనకు ఎన్నో రకాల ఒత్తిడులు ఉంటాయి.
ఎస్.
ఏదో ఆలోచిస్తున్నాము, ఏదో ఎక్కడ పెట్టేశాము, this is common అనమాట.
yes.
కానీ తరచుగా జరుగుతుంది అనుకోండి, ఎప్పుడో ఒకసారి ప్రతి ఒక్కరికి జరుగుతుంది. తరచుగా జరుగుతుంది అంటే దాంట్లో ఏదో ప్రాబ్లం ఉంది.
పేషెంటే చెప్తాడు, నాకు ఈ మధ్యలో గుర్తుండట్లేదండి, నేను ఎక్కడో వస్తువు పెడితే మర్చిపోతున్నానండి అని తనే నోటీస్ చేస్తాడు.
ఓకే.
ఎప్పుడో ఒకసారి అయితే మనందరికి తెలిసిందే అది. అప్పుడు మన దగ్గర రాడు పేషెంట్. ఎప్పుడో ఒకసారి అయితే he will be taking it light. కానీ రెగ్యులర్గా అలా జరుగుతుంది అంటే there is some problem. అది అట్లా వచ్చే వాళ్ళు ఉంటారు మన దగ్గరికి. కొన్నిసార్లు ట్యూమర్ చాలా పెద్దగా ఉండి అన్కాన్షియస్ అయ్యి కూడా వస్తారు. ఇంకా లాస్ట్ సిమ్టమ్ ఏంటంటే లాస్ ఆఫ్ కాన్షియస్నెస్.
ఓకే.
ఎందుకంటే బ్రెయిన్ మెయిన్ ఫంక్షన్ కాన్షియస్నెస్ అనమాట. Highest brain function is consciousness అంటాం మేము. ఫంక్షన్స్లో, బ్రెయిన్ ఫంక్షన్స్లో హైరార్కీ సిస్టమ్ ఒకటి ఫాలో చేస్తాము. Highest mental function is consciousness. Next higher mental functions అంటాం. అంటే థాట్ ప్రాసెస్, ఐడియాస్, తర్వాత స్పీచ్, ఇవన్నీ హయ్యర్ మెంటల్ ఫంక్షన్స్.
ఓకే.
తర్వాత ఈ మూమెంట్స్ ఇట్లాంటివన్నీ lower mental functions. So highest mental functions consciousness. ఒక్కొక్కసారి చాలా పెద్ద ట్యూమర్ ఉండి అది క్యాన్సరస్ ట్యూమర్ అయితే బ్రెయిన్లో చాలా వాపు వచ్చేసి పేషెంట్ అన్కాన్షియస్ స్టేట్లో కూడా వస్తారు.
ఓకే.
That is ఈ మధ్యలో కాలంలో అలా జరగడం కొంచెం తక్కువే. ఎందుకంటే ఈ స్కాన్స్ ఆల్మోస్ట్ వీధికి వీధికి ఒక స్కాన్ ఉంది. సో ఎనీ డాక్టర్ ఏం చిన్న ప్రాబ్లం వచ్చినా కూడా ఒకసారి స్కాన్ చేసి చూడడం జరుగుతుంది. చాలాసార్లు
స్కాన్ అంటే జనరల్గా ఎలాంటి స్కాన్ సార్?
సిటీ స్కాన్ కానీ ఎంఆర్ఐ స్కాన్ కానీ చేస్తాం.
ఓకే.
ఒకసారి పేషెంట్ అడుగుతాడు, సార్ నేను ఒకసారి స్కాన్ చేయించుకుంటాను సార్, నాకు ఎందుకో భయంగా ఉంది అని. అలా ఇప్పుడు అందరికీ తెలిసిన విషయం అది. సో అందుకోసము సరే స్కాన్ చేసినప్పుడు చాలాసార్లు మనకేం కనపడదు, అన్నీ నార్మల్గా ఉంటాయి. కొన్నిసార్లు ఇలాగా మనకు ట్యూమర్స్ కనపడుతుంటాయి అన్నమాట.
ఓకే.
లాంగ్ టైం అగో ఒక కొన్ని సంవత్సరాల కిందట ఒక బ్యాంక్ మేనేజర్ నా దగ్గరికి వచ్చారనమాట, అలాంగ్ విత్ his family. ఆయనకు ఒక్కటే ఒక సింటమ్ ఏంటంటే ఈ చేయి వణకడం, రాసేటప్పుడు కొంచెం డిఫరెన్స్ ఉంది అని. స్కాన్ చేస్తే చాలా పెద్ద ట్యూమర్ ఉండే.
ఓ.
సో కొన్నిసార్లు చెప్పలేమన్నమాట. అదెందుకు అన్ని రోజుల తర్వాత అంటే ఎప్పటి నుంచి ఉందో ఒక ట్యూమరు, ఒక చిన్న ఒక సెల్ ఏదంటే అంటాం కదా మనము, సెల్ అంటే కణం.
కణం.
ఒక కణము నార్మల్ కణం నుంచి క్యాన్సర్గా మారడానికి ఎన్నో స్టెప్స్ ఉంటాయన్నమాట.
ఓకే.
ఆ స్టెప్స్ అన్నీ అధిగమించి లాస్ట్కి అది క్యాన్సర్ సెల్గా మారుతుంది. క్యాన్సర్ సెల్ ఒక విశేషమైన దానికి ఉన్న ఒక క్వాలిటీ ఏంటంటే అది it can multiply innumerable number of times. దాన్ని అందుకే మేము ఇమార్టల్ సెల్ అంటాం. Cancer cells are called immortal cells. దానికి డెత్ ఉండదు.
ఓకే.
విపరీతంగా అది they keep on multiplying అనమాట. Cancer cells anywhere in the body, skin కావచ్చు, లివర్ కావచ్చు, బ్రెయిన్ కావచ్చు, ఎక్కడైనా కానీ cancerous tumors they have a capacity to multiply, multiply, multiply.
Okay.
ఆ తర్వాత ఏమవుతుందంటే they have a capacity to spread.
Okay.
ఒక చోటు ఉండవు అవి, అటు ఇటు స్ప్రెడ్ అయిపోతాయి.
ఓకే. సో ఈ విధమైన పేషెంట్స్ మీ దగ్గరికి, ట్యూమర్స్ ఉన్న పేషెంట్స్ మీ దగ్గరికి వచ్చినప్పుడు మీరు ఎలాంటి ట్రీట్మెంట్ ఇచ్చి వీళ్ళని క్యూర్ చేస్తారు?
ఫస్ట్ సిమ్టమాటాలజీని బట్టి, అంటే హిస్టరీ, ఎన్ని సంవత్సరాల నుంచి ప్రాబ్లం ఉంది. ఇంకోటి హెడేక్ అని చెప్పాను కదా, headache, any headache for more than 2 years as a rule scan చేయడం మంచిది. ఎందుకంటే చాలాసార్లు అది మైగ్రేన్ హెడేక్ కావచ్చు, మామూలు హెడేక్ కావచ్చు, కానీ చాలాసార్లు we should rule out any structural lesion అని చెప్తాం.
ఓకే.
అందుకు స్కాన్, సిటీ స్కాన్ కానీ ఎంఆర్ఐ స్కాన్ కానీ చేస్తాం. సరే, ఒకసారి ట్యూమర్ అని తెలిసిన తర్వాత ఏం చేయాలి?
చిన్న ట్యూమర్స్ అయితే ఏజ్ చాలా ఎక్కువ ఉందనుకుందాం అనుకోండి, 80 ఇయర్స్ ఉన్నాడు, ఒక చిన్న ట్యూమర్ దాంట్లో సిపి యాంగిల్ ట్యూమర్స్ అంటాము, కొన్ని అకౌస్టిక్ న్యూరోమాస్ అంటాం. అంటే మన వినికిడి నరం నుంచి వచ్చే చిన్న ట్యూమర్స్ అవి చాలా స్లోగా గ్రో అవుతాయి.
ఓకే.
ఒక వ్యక్తి 80 ఇయర్స్ ఉన్నాడు, ఈ ట్యూమర్ పెరిగే లోపల ఆయనే ఉండడు. అట్లాంటప్పుడు మనం ఏం చేస్తామంటే వాళ్ళకి జస్ట్ అబ్జర్వేషన్ పెడతాం, ఏం చేయం. 1 సెంటీమీటర్ ట్యూమర్ ఉంది, దానివల్ల ఆయనకు పెద్ద ఇబ్బంది లేదు, ఏదో స్కాన్ చేస్తే ఏదో కనపడింది, కనపడిన దానికంతా మనం సర్జరీ అనేది చేయం. సో 80 ఇయర్స్ ఉన్నాయి, ఈ ట్యూమర్ పెరగడానికి 20 ఏళ్ళు పడుతుంది, అంతవరకు ఆయన ఉండడు, మనం ఏం ట్రీట్మెంట్ చేసే అవసరం లేదు.
ఓకే.
ఓకే, సెకండ్ టైప్స్ ఏంటంటే young patients who come with big tumors, వీళ్ళలో first line of treatment surgery.
Okay.
Surgery చేసి ఆ ట్యూమర్ని as much as possible, as far as possible, ఎంత అయితే అంత. కొన్నిసార్లు మొత్తం తీయలేకపోతాం, ఎందుకంటే కొన్ని మీకు చెప్పినట్టు ఎలాక్వెంట్ ఏరియాస్ అన్నాం కదా, అంటే చాలా ఇంపార్టెంట్ ఏరియాస్లో ఉంటాయి, క్రిటికల్ ఏరియాస్లో ఉంటాయి.
ఓకే.
అట్లాంటప్పుడు ఒకసారి ప్రాణానికి అపాయం అనమాట. ఎస్పెషల్లీ బ్రెయిన్ స్టెమ్ ఏరియాస్లో, అంటే చిన్న మెదడు దగ్గర, అక్కడ ఏంటంటే మనకు respiratory centers, heart beat centers అన్నీ ఉంటాయి.
ఓకే.
అట్లాంటి ట్యూమర్కి ఏం చేస్తామంటే మ్యాక్సిమం డీబల్కింగ్ చేసేస్తాం, మ్యాక్సిమం తీసేసి మిగతా కొంత మిగిలిన దాన్ని మనం రేడియేషన్ ద్వారా దాన్ని ట్రీట్ చేస్తాం అనమాట.
Okay.
So safety first, patient life is more important. కొన్నిసార్లు కొన్ని బ్రెయిన్ అంటే ఏరియాస్ చాలా క్రిటికల్గా ఉంటాయి అన్నమాట. అటువంటి చోట మనం సర్జరీ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా చేయాలి. అండ్ కొన్నిసార్లు ఈ బినైన్ ట్యూమర్స్ని మనం మొత్తం తీసేయచ్చు, మొత్తం తీసేస్తాం అనమాట.
ఓ.
ఈవెన్ మ్యాలిగ్నెంట్ ట్యూమర్స్ కూడా మ్యాక్సిమం సేఫ్ రిసెక్షన్ అంటాం. That is the buzz word, key word అనమాట. అంటే మ్యాక్సిమం అంటే ఎంత అయితే అంత తీసేయాలి, సేఫ్గా తీసేయాలి.
ఓకే.
అంటే మనం సర్జరీ చేసాము, పేషెంట్ పోయాడంటే waste.
Okay.
That's not the right way of doing things. Earlier days ఒక 50 years, 100 years back అలాంటివి జరిగేటివి అనమాట. ఇప్పుడు brain tumor surgery has become very safe, less than 1% mortality. అంటే 100 మందికి brain tumour సర్జరీస్ చేస్తే ఒక వ్యక్తికే డెత్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి.
Okay.
It is like any other part of the body.
Right.
ఒక కాలంలో 30%, 40%, 50% కూడా మార్టాలిటీ ఉండేది, మార్టాలిటీ Deaths అయ్యేవారు.
Okay.
ఇప్పట్లో మనకు లెస్ దెన్ 1%ఏ ఉంది రిస్క్. సో అందుకోసం it is become very safe now. ఎందుకంటే కొత్త టెక్నాలజీ, కొత్త టెక్నిక్స్ వాడడము, ప్లస్ అర్లీ డయాగ్నోసిస్. అది పెద్దగా 6 to 8 centimeter size కాకముందే 2-3 సెంటీమీటర్స్ ఉన్నప్పుడు తీయడం ఈజీ. అలా అంటే ట్యూమర్ ఎంత పెద్దగా అవుతుందో అంత difficult for the surgeon and as well as for the patient.
Okay.
అది.
Thank you sir.